నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 35 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక భారతీయుడు తిరిగి మళ్ళీ ఇండియాకు వెళ్తూ ఉన్నాడు. అలాగే ఆయన స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, కువైట్ రీటైల్ పరిశ్రమలో 35 సంవత్సరాల పైగా అద్భుతమైన ప్రయాణం తర్వాత టిఏ రమేష్ గారి కార్పొరేట్ జీవితం నుంచి తగిన విరామం తీసుకొని భారతదేశంలో సుదీర్ఘ సెలవులను ఆస్వాదించడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. గత 3 దశాబ్దాలకు పైగా కువైట్లోని రీటైల్ రంగంలో అతని యొక్క అత్యంత విజయవంతమైన కెరియర్లో గల్ఫ్ మార్ట్ సూపర్ మార్కెట్ను కువైట్ దేశంలోని దుకాణదారులకు ఎంపిక చేసుకునే గమ్యస్థానంలో మార్చడం కూడా ఆయన పాత్ర ఎక్కువగా ఉంది. గల్ఫ్ మార్ట్ ఏదైతే ఉందో కువైట్లోని ప్రముఖ కుటుంబ కిరాణా మరియు గృహ సూపర్ మార్కెట్ అయిన ఆన్ కోస్ట్తో విలీనమైనప్పుడు అతను ఆన్ కోస్ట్ గ్రూప్ యొక్క చీఫ్ ఆపరేటర్ ఆఫీసర్గా పనిచేసేవాడు. కువైట్లోని రీటైల్ మరియు హోల్సేల్ పరిశ్రమ గురించి అద్భుతమైన అనుభవం మరియు లోతైన జ్ఞానంతో రమేష్ గారు దేశ రిటైల్ వాతావరణంలో అలాగే భారతీయ సమాజ కార్యక్రమాలలో ఒక డైనమిక్ వ్యక్తిగా ఉన్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ, కువైట్లో నేను నివసించిన పనిచేసిన ప్రదేశం మాత్రమే కాదు, అది ఈరోజు నన్ను తీర్చిదిద్దిన ఇల్లు అని చెప్పేసి ఇక్కడ నేర్చుకున్న అనుబంధాలు, సంబంధాలు మరియు పాఠాలకు నేను ఎప్పటికీ కృతజ్ఞతుడని చెప్పేసి ఆయన తెలిపాడు. అలాగే మనం చూసుకుంటే 35 సంవత్సరాల పాటు కువైట్లో పనిచేసి గల్ఫ్ మార్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. ఆ యొక్క గల్ఫ్ మార్ట్ పేరు మనం చూసుకుంటే కువైట్లో ఇంతలా వినపడేదానికి రమేష్ గారు ఎంతో కృషి చేశారన్నమాట. ఆయన చేసిన సేవలకు 35 సంవత్సరాల తర్వాత ఆయన అయితే భారతదేశానికి తిరుగు పయనమవుతూ ఉన్నారు. ఇలా చాలామంది భారతీయులు మనం చూసుకుంటే కువైట్ దేశం యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. భారతీయులు లేని కువైట్ దేశాన్ని చూడలేమని చెప్పేసి కొంతమంది అయితే అంటూ ఉన్నారు. ఎందుకంటే భారతీయులు కువైట్లోని అన్ని రంగాలలో అయితే రాణిస్తూ ఉన్నారు. అటువంటి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.